నమస్తే, నేను సిరి. నిన్న చూసినట్టయితే విశాఖ సభలో venkaiah naidu గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు chandrababu naidu గారి గురించి. మరి అవి చురకలు అనుకోవాలా లేకపోతే ఏదైనా సలహా ఇచ్చారని అనుకోవాలా? సో దాని గురించి స్పందించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankamma rao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే నిన్న venkaiah naidu గారు విశాఖలో chandrababu naidu గారికి కొన్ని అదే సలహాలు అనుకోవాలో చురు చురకలు అనుకోవాలో తెలియని పరిస్థితి సార్. దాని మీద మీరేమనుకుంటున్నారు సార్? మరి
అంటే నిన్న చాలామంది దాని గురించి మాట్లాడుతున్నారు. నిన్న జరిగినటువంటి ఆ సభ, అంటే అక్కడ జరిగిన పుస్తకావిష్కరణ సభ సంబంధించి వేదిక మీద ఆరుగురు కూర్చున్నారు. వేదిక మీద ఆరుగురు కూర్చున్నారు. ఆ ఆరుగురు కూర్చున్న వేదిక మీద ఎవరెవరయ్యా అంటే chandrababu naidu గారు, venkaiah naidu గారు, daggubati venkateswara rao గారు, daggubati purandeswari గారు, అలాగే nirmala sitharaman గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. nirmala sitharaman గారు, అలాగే విశాఖపట్నం లోక్సభ సభ్యుడు బాలకృష్ణ గారి అల్లుడు భరత్ గారు ఇంతవరకు వేదికను అలంకరించారు. వేదికలను అలంకరించిన వ్యక్తులు వాళ్ళు అక్కడ మాట్లాడిన విధానం, అక్కడ చర్చకొచ్చిన విధానం గురించి మాట్లాడుకుంటూ venkaiah naidu గారు ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి గురించి మాట్లాడుతూ chandrababu naidu గారు సమర్థుడు, ఆయన పరిపాలనా దక్షుడు, దాని గురించి మనం చెప్పాల్సిన పని లేదు, గతంలో మనం చూసాము కాబట్టి అది మనం కొత్తగా వెళ్ళ మనం దాని గురించి మళ్ళీ పదే పదే చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా మాట్లాడుతున్న వాళ్ళ పరిస్థితి ఈరోజు ఎలా ఉందో చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే భవిష్యత్తు అనే దానికంటే కూడా, అంటే రెండు వేల నలభై ఏడు అనేది మిగిలిన వాళ్ళు మాట్లాడుతున్నారు, దాని అర్థం తీసుకుని దానికంటే కూడా, అందుకే chandrababu naidu గారు దూరంగా ఆలోచిస్తారంటే కొంచెం ముందుకెళ్ళి ఆలోచిస్తారు. ఇప్పుడు కావాల్సింది ముందుకెళ్ళి ఆలోచించడం కాదు, ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితుల్ని మీకు ఏ విధంగా అయితే అధికారం ఇచ్చారో ప్రజలు, వాళ్ళ యొక్క ఆలోచన విధానాలను గమనించేసి, వాళ్ళ ఆశల్ని గమనించేసి దాన్ని గనక మీరు పూర్తి చేయగలిగితే చాలు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల గురించి ఆలోచించండి అన్నట్టు ఆయన చెప్పారనేది వాస్తవం.
అంటే ఇప్పుడు chandrababu naidu గారు అంటూ ఉంటారు two thousand forty seven అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
forty seven అవును,
సో అది కాదు ముఖ్యం, ఇప్పుడు ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వచ్చే ఎలక్షన్స్ వాటి గురించి ఆలోచించండి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించండి అని అన్నారనా లేకపోతే అంతే అన్నారు?
అన్ని నిస్సందేహంగా. కాకపోతే ఏంటంటే ఇక్కడ అంటే ఆయన కూడా రెండు వేల నలభై ఏడు గురించి ఆలోచించొద్దని మాత్రం అంటలా, దానికంటే ఇది ప్రాముఖ్యం. అంటే ముందు రెండు వేల ఇరవై తొమ్మిది దాటితేనే కదా రెండు వేల నలభై ఏడు వచ్చేది, రెండు వేల ఇరవై తొమ్మిది దాటితేనే కదా నలభై ఏడు వచ్చేది.
అవును అవును అవునవును
మరి మీరు ఇరవై తొమ్మిదిని ఎలా గట్టెక్కగలుగుతారు?
రైట్.
గతంలో కూడా మంచి చేశారు, చాలా మంచి పనులు చేశారు, అభివృద్ధి చేశారు, దేశానిలో ఒక గొప్ప ముఖ్యమంత్రిగా మీరు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. కానీ మూడు పర్యాయాలు ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు?
ఇది ఒకసారి ఆలోచించుకోండి. ఇది ఆయన అన్న మాటలోని సారాంశం అయినైతే నేనైతే భావిస్తున్నా నిస్సందేహంగా కూడా. ఎందుకంటే చాలా లోతైన వ్యక్తి venkaiah naidu గారు, చక్కని మాటకారి.
అవును సార్.
అంత తొందరగా ఒక మాట అన్నాడు అంటే దాంట్లో చాలా అర్థాలు అయితే నిస్సందేహంగా నిబి నిబిడీకృతమై ఉంటాయి. ఆయన ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి వాళ్ళకున్న చెడ్డ పేరుకి, ఈ ప్రభుత్వానికి నూట అరవై నాలుగు మంది శాసనసభ్యులను అందజేసినటువంటి ప్రజలు వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది చేయమని చెప్పి అయితే నిస్సందేహంగా ఆయన కూడా చెప్పాడని అయితే నేను భావిస్తున్నా. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి మొట్టమొదటిది. రెండోది, వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులకు సంబంధించి ఎవరైతే వాళ్ళని ఇబ్బందులు పెట్టారో, ఎవరైతే వాళ్ళ ఆస్తులు దోసుకున్నారో, ఎవరైతే గనులు దోసుకున్నారో, ఎవరైతే మద్యం కుంభకోణంలో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటే రాజకీయంగా, అంటే అభివృద్ధి మంత్రమే కాదు, అభివృద్ధి మంత్రమే ఓట్లు పడవు, రాజకీయం కూడా చేయాలని చెప్పని పెద్దవానిగా నేను సలహా ఇస్తున్నాను. నీకంటే పెద్దవాడిని నేను, ప్రపంచంలో రాజకీయాలు చూస్తూ ఉన్నాను, నీ అన్నలాంటి వాడిని నేను ఎప్పుడు సోదరుడుగానే భావించాను. కాబట్టి ఆ చనువుతోటి నేను నీకు సలహా ఇస్తున్నానని చెప్పని ఇచ్చినట్టుగానే నేనైతే భావిస్తున్నా. రెండోది ఏంటంటే రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కావచ్చు, లేదంటే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు venkaiah naidu గారు ఇద్దరు కలిసే రాష్ట్రానికి, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంగా ఈయన కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి venkaiah naidu గారు ఆ రోజు కూడా కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందుకునే విధంలో ఆయన సహాయం కూడా ఉంది. ఇది మాత్రం కాదనలేని సత్యం. అట్లాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో, ఆ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్న సందర్భంగా అప్పుడు కూడా రాష్ట్రానికి కావాల్సినవి కావచ్చు, లేదంటే ప్రభుత్వ పరంగా కావాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా కొంచెం చొరవ చూపి venkaiah naidu గారు తీసుకొచ్చిన విధానం కూడా మనం మర్చిపోలేం.
అండ్
కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని ఇంత చేసినా కూడా మీరు ఓడిపోయారు అంటే ఎక్కడ లోపం ఉందో మీరు గమనించండి అని చెప్పని ఆయన శుతిమెచ్చనిగా చెప్పారని అయితే మనం నిస్సందేహంగా భావించవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం అయితే ఏమీ లేదు.
అట్లనే చూసుకున్నట్టయితే మద్యం మీద కూడా చంద్రబాబు నాయుడు గారు స్పందించడం జరిగింది ఏదైతే ఉందో, సో దాని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు చాలామంది మనం ఒకటి గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, నూట యాభై కోట్ల కుంభకోణానికి ఢిల్లీ ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, అలాగే ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె, శాసనమండలి సభ్యురాలు, మాజీ లోక్సభ సభ్యురాలు అయినటువంటి కవిత గారిని కూడా అదుపులో తీసుకోవడం కూడా జరిగింది.
కవిత గారు.
కాబట్టి దాన్ని గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, వాళ్ళని అదుపులో తీసుకున్నారని వాళ్ళ ముందు సానుభూతి రాల, వాళ్ళు తప్పు చేశారని చెప్పి ప్రజలు విశ్వసించారు కాబట్టి వాళ్ళని ఘోరాతి ఘోరంగా ఓడించారు.
రాలేదు. అవును, మొన్న ఓడించారు. అవును సార్.
ఇప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో మద్యానికి సంబంధించినంత వరకు దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు చేతులు మారాయని చెప్పని ప్రభుత్వ పెద్దలు అయితే భావిస్తున్నారు. ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు. దానికి సంబంధించిన లావాదేవీలు ఎట్లా జరిగినాయి, ఏమేం చేశారు, ఎవరెవరికి వాళ్ళు అరవై శాతం పైన అరవై ఏడు శాతం పైన వాళ్ళకి కావాల్సినటువంటి డిస్టిలరీలకు మాత్రమే అనుమతులు ఇచ్చారు. అట్లాగే మద్యానికి సంబంధించినటువంటిది డిజిటల్ పేమెంట్ లేకుండా నగదు మాత్రమే తీసుకొని ఇవ్వటం కూడా జరిగింది. ఇందుట్లో చాలా లోటుపాట్లు ఉన్నాయి. చేతులు మారిన డబ్బులు అనేది వీళ్ళు విశ్వసనీయంగా వీళ్ళకి ఉన్నటువంటి సమాచారం, వాస్తవం కూడా అది, అందుట్లో కొట్టిపారేయలేం. మరి దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ సేకరించేసి రెండు వేల ఇరవై మూడు జనవరిలో ఎంత అమ్మారు, డిసెంబర్లో ఎంత అమ్మారు, నవంబర్లో ఎంత అమ్మారు, మద్యం విక్రయాలు ఎంత జరిగినాయి, ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత అధికార మార్పిడి జరిగిన తర్వాత ఆగస్టు నుంచి మద్యంలో వ్యాపారం ఎంత జరిగింది, ఈ రెండు బేరీజ్ వేసుకొని ఎక్కడ ఎంత జరిగిందో గుర్తించేసి అప్పుడున్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి మద్యం విక్రయాల్లో ఎంత తేడా ఉంది, వాళ్ళు ఎంత చూపించారు, ఎంత తక్కువ చూపించారు, మరి మిగిలిన ధనం ఎక్కడికి వెళ్ళిపోయింది, వీటి మీద ఇప్పుడు సమగ్రంగా విచారణ జరగడానికి ఇన్నాళ్ళు పట్టిందని అయితే నేను భావిస్తున్నాను. దానికి సంబంధించే లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు నర్మగర్భంగా మాట్లాడారని అయితే నేను భావిస్తున్నాను. కాబట్టి అతి పెద్దది అంటే ఈ ఉగాది లోపే దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ బయటికి తీసుకొచ్చేసి చాలామందిని అదుపులో తీసుకుంటారని అయితే నేనైతే భావిస్తున్నాను.
అంటే ఇంతకుముందు చూస్తున్నట్టయితే వాసుదేవ్ రెడ్డి మనకు తెలుసు, మధ్య అంటే ఎండి తనని మా పోలీసులు అందులో అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేస్తారని చెప్పేసి కొన్ని వార్తలు అప్పట్లో మనకి వినిపించే, మళ్ళీ తన మళ్ళీ తను వెళ్ళిపోయారు, కనిపించాలి.
అదుపులో తీసుకున్నారు అని చెప్పని అప్పుడు అనుకున్నారు, అదుపులో లేడనేది ఇప్పుడు మనకు వినిపిస్తున్నటువంటి మాట. కాబట్టి మరి నిజంగా అదుపులో ఉన్నాడా, అదుపులో ఉండి ఇప్పుడు దాకా ఎక్కడున్నాడు, విచారణ ఎందుకు ఎదుర్కోవటం లేదు, న్యాయస్థానం ముందుకు ఎందుకు రాలేదు, ఇవన్నీ కూడా ఈరోజు మన ముందున్నటువంటి ప్రశ్నలు.
అండ్ అట్లనే చూసుకున్నట్టయితే ఈ మద్యం కుంభకోణం ఏదైతే ఏపీ రాష్ట్రంలో జరిగింది, ఇది రాష్ట్ర స్థాయి కుంభకోణం కాదు, నేషనల్ వైజ్గా అంటే కేంద్రం స్థాయి కుంభకోణం అన్నట్టుగా కూడా కొంతమంది మాట్లాడడం మనం చూసాం. అంటే ఇది వంద కోట్లకే ఇట్లా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు ముఖ్యమంత్రి, ఇది లక్షల కోట్లకు సంబంధించిన ఇష్యూ, మరి దీని మీద ఎందుకు ఇంత తొందరగా చర్యలు తీసుకోవట్లేదని కూడా మాట్లాడుతున్నాం. మరి
దానికోసమే సాక్ష్యాధారాల కోసమే ఇన్నాళ్ళు ఆగారని ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నోటేమంటే బయటకు వచ్చింది కాబట్టి గమనించుకోవాలి. ఆ రోజు తిరుపతి అంశం కూడా ముందు ఆయన చెప్పిన తర్వాతే దాని మీద చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు కూడా ఆయన చెప్పాడు కాబట్టి దాని మీద తదుపరి చర్యలు ఉంటాయి. అందుకనే పెత్తలకాయలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి కాబట్టి సమగ్రంగా విచారణ జరిపి ముందుకెళ్తున్నారని అయితే నేను భావిస్తున్నాను.
right right thank you so much.
Thank you.